జిల్లాలో Pawankalyan పర్యటించబోతూ ఉన్నారు. ఆల్రెడీ అక్కడికి చేరుకున్నారు. ఇప్పటికే విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల్లో పర్యటించిన పవన్ Janasena పోటీ చేయబోయే కొన్ని స్థానాలను కూడా ప్రకటించేశారు. రాజమండ్రి రూరల్, రాజోలు, రాజానగరంలో janasena party పోటీ చేస్తుందని స్పష్టత ఇవ్వడంతో పాటుగా కందుల దుర్గేష్ను రాజమండ్రి రూరల్ అభ్యర్థిగా ప్రకటించేశారు. ఇవాళ కూడా Janasena పోటీ చేయబోయే కొన్ని స్థానాల్ని, కొందరు అభ్యర్థుల్ని పవన్ ప్రకటిస్తారని సమాచారం. భీమవరం నుంచి పవన్ పోటీ చేస్తారా లేదా అనే అంశంపై కూడా ఇవాళ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు జనసేనలోకి వస్తారనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు సీనియర్ నేత బొలిశెట్టి శ్రీనివాస్కి టికెట్ కన్ఫర్మ్ చేయబోతూ ఉన్నారని సమాచారం. ఇప్పటికే Janasena కార్యకర్తలు, Pawankalyan అభిమానులు, సీనియర్ నాయకులు భీమవరం చేరుకున్నారు. సో భీమవరంలో ఒక రకమైన సందడి వాతావరణం నెలకొంది. అక్కడ Pawankalyan ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటారు. అలాగే Janasena కార్యకర్తలు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే 2019 ఎన్నికల్లో భీమవరం నుంచి Pawankalyan పోటీ చేశారు. 50,000కు పైనే అక్కడ ఓట్లను, 50,000కు పైగానే అక్కడ ఓట్లను కైవసం చేసుకున్న పరిస్థితి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లా Pawankalyan, చిరంజీవి అక్కడ మొగల్తూరు ఆ ఏరియాలో వాళ్ళకు అక్కడ పెరిగారు, అక్కడ చాన్నాళ్ళు చదువుకున్నారు. అలాగే Pawankalyan కూడా కొన్నాళ్ళు అక్కడ ఆ ఏరియాలో ఉన్నారు. అలాగే మెగా ఫ్యామిలీకి కంచుకోట లాంటి జిల్లా అని చెబుతూ ఉంటారు. కానీ అనూహ్యంగా 2009లో పాలకొల్లులో చిరంజీవి అక్కడ అపజయం పాలయ్యారు. అక్కడ తిరుపతి నుంచి మాత్రమే అప్పుడు 2009లో గెలిచిన పరిస్థితి. 2019లో భీమవరం నుంచి Pawankalyan ఓడిపోయారు. ఖచ్చితంగా భీమవరంలో ఆయన గెలుస్తారు, సొంత జిల్లా కాబట్టి అక్కడ గెలుస్తారు అనే ధీమాని అందరూ వ్యక్తం చేసినప్పటికీ కొన్ని ఈక్వేషన్స్ అక్కడ వర్కౌట్ కాలేదు. చాలా కారణాలు ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా నాగేంద్ర బాబు, నాగబాబు కూడా అక్కడ 2019లో నర్సాపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అక్కడ కూడా మూడవ స్థానానికి మాత్రమే పరిమితమైన పరిస్థితి. మూడవ స్థానానికి పరిమితమైన దాదాపు 2.5 లక్షల ఓట్లు అక్కడ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా, ఎవరికి ప్రలోభ పెట్టకుండా సంపాదించుకున్న పరిస్థితి. అలాంటి కీలకమైన జిల్లాలో ఇవాళ Pawankalyan పర్యటించబోతూ ఉన్నారు. భీమవరం, నర్సాపురం అండ్ తాడేపల్లిగూడెం ఈ మూడు నియోజకవర్గాల్లో janasena party పోటీ చేయబోతోందనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. భీమవరం నుంచి Pawankalyan పోటీ చేస్తారా లేదా అనేది చూడాలి. ఎందుకు అంటే హరిరామ జోగయ్య కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే ఆ పార్టీకి చాలా మద్దతుగా ఉంటూ వస్తున్న హరిరామ జోగయ్య గతంలోనే సూచించారు, ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే దక్కించుకోండి అని చెప్పేసి. సో భీమవరం నుంచి Pawankalyan పోటీ చేయడానికి అంత లైన్ క్లియర్ అవుతున్నట్టుగా మనకి సమాచారం అందుతోంది. అండ్ తాడేపల్లిగూడెంలో చాలా క్రెడిబిలిటీ, ఉన్న నాయకుడు, అలాగే కాపుల్లో ఒక రకమైన అంటే కాపు సంక్షేమం కోసం చాలా కృషి చేసే నాయకుడు, కాపు నేతగా ఉన్న వ్యక్తి, పార్టీలకు అతీతంగా అందరి అభిమానాన్ని చూరగొంటున్న బొలిశెట్టి శ్రీనివాస్, ఆయనకి అక్కడ టికెట్ ఇవాళ కన్ఫర్మ్ చేయబోతూ ఉన్నారు Pawankalyan అనే ప్రచారం జరుగుతోంది. అండ్ కీలకంగా కొత్తపల్లి సుబ్బారాయుడు, గతంలో ఒక వెలుగు వెలిగిన చాలా సీనియర్ నాయకులు, చంద్రబాబు హయాంలో రెండుసార్లు మంత్రిగా కూడా పనిచేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కాపు కార్పొరేషన్ చైర్మన్గా కూడా పనిచేశారు, ప్రజారాజ్యంలో కూడా నర్సాపురం నుంచి అప్పుడు 2009లో పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ ఆయన పొలిటికల్గా యాక్టివ్ అయ్యే ఉద్దేశంలో భాగంగా పవన్ కళ్యాణ్తో ఆల్రెడీ ఇప్పటికే భేటీ అయినట్లుగా సమాచారం. సో నర్సాపురం సీటు కొత్తపల్లి సుబ్బారాయుడుకు ఇవ్వబోతూ ఉన్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. సో నర్సాపురం, భీమవరం అండ్ తాడేపల్లిగూడెం ఈ మూడు నియోజకవర్గాలకి సంబంధించి ఇవాళ ఒక క్లారిటీ వస్తుందని అంతా Janasena క్యాడర్ అంతా కూడా ఆశిస్తూ ఉన్నారు. సో అక్కడ ఇప్పటికే Pawankalyan చేరుకున్నారు. సో చాలామంది నాయకులు చేరుకున్నారు, ఆశావాహులు చేరుకున్నారు, Pawankalyan ఫ్యాన్స్ చేరుకున్నారు అండ్ Janasena కార్యకర్తలు వేలాదిగా అక్కడికి చేరుకున్న పరిస్థితి. మా ప్రతినిధులు బ్రహ్మేంద్ర భీమవరం నుంచి సిద్ధంగా ఉన్నారు, అలాగే ఏలూరు నుంచి దుర్గాప్రసాద్ కనెక్ట్ అయి ఉన్నారు. రాఘవేంద్ర ప్రసాద్ ముద్రగళ్ళ Janasena నాయకులు, నర్సాపురానికి చెందిన Janasena నాయకులు కూడా మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ముందుగా బ్రహ్మేంద్ర, ఏంటి ఎటువంటి హడావుడి కనిపిస్తోంది అక్కడ? ఆల్రెడీ నాకున్న సమాచారం మేరకు ఇప్పటికే చేరుకున్నారట Pawankalyan. సో ఏంటి పరిస్థితి బ్రహ్మేంద్ర?
Thank you Ravishankar. ఇప్పుడే Pawankalyan హెలీప్యాడ్ నుంచి ఇప్పుడు భీమవరంలోని మాజీ ఎంపీ సీతారామలక్ష్మి గారి ఇంటికి వస్తున్నట్టుగా సమాచారం అందుతుంది.
నేమ్స్ మార్చండి, తప్పుంది.
ఇప్పుడు ఇక్కడ అందరూ కూడా తెలుగుదేశం నాయకులు అలాగే Janasena నాయకులు కూడా ఎంతో ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆయన రాక కోసం వీరందరూ కూడా ఇక్కడ అందరూ కూడా సమాయత్తమయ్యారు. ఎందుకంటే ఈ రోజు Pawankalyan భీమవరంలో ఉండి అందరు Janasena టీడీపీ నాయకులతో అందరితో కూడా అక్కడ సమీక్షా సమావేశాలు, ఇంటర్నల్ గా మీటింగ్లు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే రేపు ఉదయం వరకు కూడా Pawankalyan ఇక్కడే ఉంటారని మనకి సమాచారం అందుతుంది. అలాగే ఇప్పుడు Pawankalyan ఇప్పుడు సీతారామలక్ష్మి మాజీ ఎంపీ అయిన సీతారామలక్ష్మి గారి ఇంటికి విజిట్ చేసి ఇక్కడ ఆవిడతో సమాలోచన చేసి తదనంతరం మాజీ ఎమ్మెల్యే అయిన పులపర్తి రామాంజనేయులు గారి ఇంటికి కూడా ఆయన వెళ్ళి ఆయనతో కూడా కాసేపు ఆయనతో మాట్లాడే విధానంలో అయితే మనకి తెలుస్తుంది. అది అయిన తర్వాత మధ్యాహ్నం నిర్మలా ఫంక్షన్ హాల్కి వెళ్ళి అక్కడ టీడీపీ మరియు Janasena నాయకులతో మరియు కార్యకర్తలతో కూడా మీటింగ్ సమావేశాలు ఉంటాయని కూడా తెలుస్తుంది.
రైట్, అంటే ఈ మూడు నియోజకవర్గాలు నేను ఇంతకుముందు ప్రస్తావించినట్టుగా భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, ఈ మూడు నియోజకవర్గాలు పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఉన్నాయి. I mean split అయిపోయిన తర్వాత, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా స్ప్లిట్ అయిపోయిన తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా అండ్ ఏలూరు జిల్లాకి 7 నియోజకవర్గాలు, పశ్చిమ గోదావరి జిల్లాకి 7 నియోజకవర్గాలు. సో విడిపోయిన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కీలకమైన నియోజకవర్గాలు భీమవరం, గతంలో Pawankalyan పోటీ చేసిన నియోజకవర్గం అది, నర్సాపురం అండ్ తాడేపల్లిగూడెం. ఈ మూడు నియోజకవర్గాల గురించి ఎటువంటి చర్చ జరుగుతోంది?
భీమవరం నుంచే Pawankalyan పోటీ చేస్తారని మటుకు 100% ఇక్కడ ఉన్న అభిమానులు అయితే అందరూ కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే 2019లో ఈయన ఇక్కడ అతి తక్కువ 8,000 తేడాతో ఈయన ఓటమి పాలు అవ్వడం, అలాగే ఇప్పుడు సింపతి ఓటింగ్ ప్లస్ ఇప్పుడు Janasena టీడీపీ కూడా ఉమ్మడి అభ్యర్థిగా ఈయన రాబోతుండటం కూడా అత్యధికమైన మెజార్టీ కూడా సుమారు 30,000 నుంచి 50,000 పైన మెజార్టీ వస్తుందని కూడా ఇక్కడ అభిమానులు అందరూ కూడా ఆశిస్తున్నారు. అలాగే Pawankalyan ఇక్కడ ఉండటమే ఇక్కడ అన్ని రంగాలుగా కూడా అంటే భీమవరాన్ని ఇక్కడ హెడ్ క్వార్టర్ గా ఉండటం పశ్చిమ గోదావరి జిల్లాకి, అలాగే రాజకీయాలు అన్ని సంబంధించి కూడా భీమవరం నుంచే ఏ జరిగినా సరే ఇక్కడి నుంచే మన ఆంధ్రప్రదేశ్ కు ఇక్కడి నుంచి విశేషమైన స్పందన వస్తుందని, భీమవరం రాజకీయం అంతా కూడా అద్భుతంగా ఉంటుందని ఒక అందరికీ కూడా ఒక అభిమానం. అంటే భీమవరంలో గెలిచిన వ్యక్తే రేపు అక్కడ సీఎం కూడా అవుతారని కూడా ఒక నమ్మకం అయితే ఉంది. అందువల్ల Pawankalyan భీమవరానికే ఉండి తీరాలి, ఇక్కడి నుంచే పోటీ చేయాలని కూడా అందరూ కోరుకుంటున్నారు. అలాగే నరసాపురంలో కూడా ప్రస్తుతం బొమ్మిడి నాయకర్ ఆల్రెడీ 2019లో ఆయన ఓటమి చెందారు. ఇప్పుడు కూడా టికెట్ ఆయనకి ఇస్తారా, 2 రోజుల్లో జాయిన్ కాబోతున్న కొత్తపల్లి సుబ్బారాయుడికి ఇస్తారా అని కూడా ఒక మీమాంస అయితే ఉంది. అలాగే తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారికి 100% ఆయనకే టికెట్ అని అయితే అక్కడ అభిమానులు అందరూ కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో ఈ 3 నియోజకవర్గాలు అయితే 100% కూడా ఏళ్ళ విన్ చేస్తారని ఇక్కడ అభిమానులు అయితే కోరుకుంటున్నారు.
రైట్, ఇక తాడేపల్లిగూడెం గురించి, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే ఆ పార్టీ ముఖ్య నేత. సో తాడేపల్లిగూడెం గురించి ఏదైనా క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? ఇప్పటికే ఆయనకి ఒక ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయిందట, మీకు టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది, సో మీరంతా కూడా రెడీ చేసుకోండి, మీరు టీడీపీతో కలిసి వెళ్ళండి అని చెప్పి. కానీ అక్కడ ఉన్న వలవల బాబ్జీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కాదు, టికెట్ నాదే, బొలిశెట్టి శ్రీనివాస్కి వస్తే నేను సపోర్ట్ చేసేది లేదు అంటూ మాట్లాడుతున్న పరిస్థితి.
ప్రస్తుతానికి అయితే బొలిశెట్టి శ్రీనివాస్ 100% టికెట్ కన్ఫర్మ్ అయిందని ఆయన అభిమానులు అందరూ కూడా ఆశిస్తున్నారు. అలాగే ఇప్పుడు బాబ్జీ విషయం అయితే కనుక బాబ్జీని ఏదో రకంగా ఆ సమయానికి ఎన్నికల సమయానికి కూడా కాంప్రమైజ్ అయ్యి ధోరణిలో అయితే ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు లేనిపోయింది, ఇప్పుడు 2019లో టీడీపీ ఓటమి పాలవడం, ఇప్పుడు ఖచ్చితంగా కూడా ప్రభుత్వాన్ని Janasena టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో అటు Janasena అధ్యక్షుడు Pawankalyan, ఇటు చంద్రబాబు కూడా సమాయత్తం అవుతుండటంతో అటు అభిమానులు, ఇటు కార్యకర్తలు, ఇటు నాయకులను కూడా అందరినీ కూడా సంయుక్తంగా ఒక వేదికకి ఏర్పాటు చేస్తున్నారు. అందుకని ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ కూడా సంయుక్తంగా అందరినీ సమావేశాలు కూడా ఇప్పటి నుంచి కూడా ఇంటర్నల్ గా కూడా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు ఉన్న అసమానతలు ఉన్న అన్నింటినీ కూడా తొలగించి ఏర్పాట్లు చేయాలని అక్కడ ఉన్న నాయకులను కూడా కోరుకున్నారు. అలాగే బొలిశెట్టికి అయితే మనకు తెలుస్తున్న సమాచారం ఆయనకే టికెట్ కన్ఫామ్ అయింది కూడా తెలుస్తుంది. అందువలన బాధ్యత ఏదో రకంగా ఆయనకి రేపు అన్న రోజున ఇంకొక ఎమ్మెల్సీ కానీ ఇంకొక విధానంలో ఆయనకి ఇవ్వడం జరుగుతుందని కూడా తెలుస్తుంది.
రోజుల్లో పవన్ కళ్యాణ్తో భేటీ కాబోతూ ఉన్నారు కొత్తపల్లి సుబ్బారాయుడు అని చెప్పి సమాచారం. మీరు కూడా అదే విషయాన్ని ధృవీకరించారు. సో 2019 ఎన్నికల్లో బొమ్మిడి నాయకర్ అక్కడ పోటీ చేశారు. ప్రసాద్ రాజుకి కొత్తపల్లి సుబ్బారాయుడు మద్దతు ఇచ్చారు. ప్రసాద్ రాజు గెలుపులో కీలకమైన పాత్ర కొత్తపల్లి సుబ్బారాయుడిది. కొత్తపల్లి సుబ్బారాయుడు మద్దతు ప్రసాద్ రాజుకి లేకపోతే ఖచ్చితంగా అక్కడ నాయకర్ గెలిచేవారు అనే అభిప్రాయాలే ఉన్నాయి. ఎందుకంటే జస్ట్ ఒక 5,500 ఓట్ల తేడాతోనే ఆయన గెలిచారు, I mean ఓడిపోయారు నాయకర్. అప్పుడు ప్రసాద్ రాజు 5,500 ఓట్ల మెజారిటీతో గెలిచారు నాయకర్ మీద. సో ఇప్పుడు ఒకవేళ నర్సాపురంలో బొమ్మిడి నాయకర్ గతంలో గట్టి పోటీ ఇచ్చిన వ్యక్తి అతనికి టికెట్ కన్ఫర్మ్ చేసుకుంటారనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు అదే నర్సాపురంలో టీడీపీ పోటీ చేస్తుందని ప్రచారం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఈ రెండు కాదు అని చెప్పి కొత్తపల్లి సుబ్బారాయుడికి అవకాశం ఇవ్వబోతూ ఉన్నారని చెప్పి ఆయన మద్దతుదారులు చెప్తూ ఉన్న పరిస్థితి. ఏది నిజం? దీనిలో ఏం జరిగే అవకాశం ఉంది?
మ్యాక్సిమం మనకి తెలిసిన విషయం ఏంటంటే అగ్నికుల క్షత్రియుల నుంచి ఈ బొమ్మిడి నాయకర్ 2019లో ఉన్నారు. ఇప్పుడు కూడా రాష్ట్ర స్థాయిలో అక్కడ అగ్నికుల క్షత్రియులకే ఈయనే నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ఈయనకే టికెట్ ఇస్తే అటు సింపతి ఓటింగ్ కూడా ఈయనకి యాడ్ అవుతుంది. అలాగే కొత్తపల్లి సుబ్బారాయుడు కూడా ఆయనకి అందరి వాడిలాగే ఆయన ఎప్పుడు కలిసిమెలిసి ఉంటారు. అలాగే మెగా ఫ్యామిలీ ఏం చెప్పినా కూడా ఆయన ఎప్పుడు కూడా శిరస వహిస్తారు. మెగా ఫ్యామిలీతో ఆయనకు ఉన్న అనుబంధాన్ని కూడా మనం మరవలేము. అలాగే ఇప్పుడు ఆయన కూడా ఒక కాంప్రమైజ్ ధోరణిలో చేసి నాయకరికే సపోర్ట్ చేయమని అన్నా కూడా మనం ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. కానీ మళ్ళీ కొత్తపల్లి సుబ్బారాయుడికి ఇవ్వడం వల్ల మళ్ళీ అక్కడ బీసీ క్యాస్ట్ నుంచి కూడా కొంచెం రెవల్యూషన్ వస్తుందేమో అని కూడా అక్కడ అభిమానులది కొంచెం ఇదిగా జరుగుతుంది. అందు గురించి ఖచ్చితంగా బొమ్మిడి నాయకరికే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ ఉన్న అభిమానులు అందరూ కూడా అనుకుంటున్నారు.
రైట్ బ్రహ్మేంద్ర, మీరు లైన్లోనే ఉండండి. సో కొత్తపల్లి సుబ్బారాయుడు మళ్ళీ పొలిటికల్గా యాక్టివ్ అవుతున్నారనే సమాచారం వస్తోంది. గతంలో ఒక వెలుగు వెలిగిన నాయకుడు, చాలా మంచి మంచి పోర్ట్ఫోలియోలు, అంటే చంద్రబాబు నాయుడు హయాంలో విద్యుత్ శాఖ కూడా ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అప్పట్లో చాలా సంస్కరణలు తీసుకొచ్చారు, చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ ప్రాంతంలో క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి, అలాగే కాపు సామాజిక వర్గంలో ఒక కీలకమైన కాపు నాయకుడిగా ఆయనకు మంచి పేరుంది. సో ఆయన Janasena పార్టీలోకి రావాలని చెప్పి ఆయన అనుచరులు పర్టికులర్గా కాపు సామాజిక వర్గానికి చెందిన చాలామంది కోరుకున్నారు. మొత్తానికి ఆయన ఒప్పుకున్నారు. ఆల్రెడీ 2-3 దశల్లో చర్చలు కూడా జరిగినట్లుగా విశ్వసనీయ సమాచారం. సో రేపు ఎల్లుండో ఆయన పవన్ కళ్యాణ్ని కలవబోతూ ఉన్నారట, లేదంటే ఇవాళే కలిసే అవకాశం ఉందేమో, ఏదైనా జరగవచ్చు. సో ఆ ప్రాంతానికి చెందిన, నర్సాపురం ప్రాంతానికి చెందిన Janasena నాయకులు అలాగే కొత్తపల్లి సుబ్బారాయుడు గారి ముఖ్య అనుచరులు ముద్రగళ్ళ రాఘవేంద్ర ప్రసాద్ గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. రాఘవేంద్ర ప్రసాద్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఏంటి మరి కొత్తపల్లి సుబ్బారాయుడు గారు జనసేనలోకి వచ్చేస్తున్నారంట, నిజమేనా?
మ్యాక్సిమం అది నిజమేనండి. నిన్నటి నుంచి మీడియాలోని, సోషల్ మీడియాలోని దానికోసం విపరీతంగా వస్తున్నాయి. 100% నిజమేనండి అది. 2 రోజుల్లో ఆయన మంచి ముహూర్తం చూసుకుని పవన్ కళ్యాణ్ గారు సమక్షంలో Janasena తీర్థం పుచ్చుకోబోతున్నారండి.
అంటే ఏ హామీ మీద అష్యూరెన్స్ ఏదైనా వచ్చిందా నర్సాపురం టికెట్ ఇచ్చేస్తున్నారు అని చెప్పి?
ఇంకా ఈ అవన్నీ ఇప్పుడు అప్పుడే చెప్పే విషయాలు కాదు కదండి.
చెప్పే విషయాలు కాదంటారా? ఖచ్చితంగా ఎవరు ఏమనుకున్నా పార్టీలకు అతీతంగా కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి ఆ ప్రాంతంలో మంచి చరిష్మా ఉంది. కాపు సామాజిక వర్గ ఓటర్లు కూడా చాలా కీలకంగా ఉంటారు కాబట్టి అక్కడ మీ ఆ సపోర్ట్ ఉంటూ ఉంటుంది. 2019లో ఏమైందో ఏమో మరి, ఆయన ప్రసాద్ రాజ్కి సపోర్ట్ చేశారు. ఆ తర్వాత ప్రసాద్ రాజ్ ఈయన నిర్ణయాల్ని విభేదించడం, కాస్త ఇబ్బందికరంగా ఆయన బిహేవ్ చేయడం, ఆ అసంతృప్తితో ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చేసిన పరిస్థితి కొత్తపల్లి సుబ్బారాయుడు గారు. సో ఇప్పుడు నాయకర్ కూడా పోటీలో ఉన్నారు, ఆయనకు సానుభూతి వర్కౌట్ అవుతుందనే ఇది కూడా చూస్తూ ఉన్నాం మనం. సో నాయకర్ని కాదని కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది అంటారు?
అంటే సుబ్బారాయుడు గారు లాంటి ఒక పెద్ద లీడర్, అంటే ఆయన మ్యాక్సిమం నాకు తెలిసిన, నేను హై స్కూల్ చదువుతున్నప్పటి నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారండి. ఎమ్మెల్యేగా ఉన్నారు, తర్వాత మినిస్టర్గా చేశారు, తర్వాత ఎంపీగా చేశారు. అంతేకాకుండా ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా జిల్లా ప్రెసిడెంట్ గా కూడా జిల్లా ప్రెసిడెంట్ గా కూడా పనిచేశారు.
అవును,
గత పార్టీలో 4 జిల్లాలకి ఇన్ఛార్జ్ గా కూడా ఉన్నారండి సుబ్బారాయుడు గారు.
ఎస్ ఎస్
అంత పెద్ద వ్యక్తి ఆయన, అంత అనుభవం ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ రోజు Janasena పార్టీలోకి వస్తున్నారంటే ఆయన ప్రభావం ఈస్ట్ వెస్ట్ల మీద ఖచ్చితంగా ప్రభావం అనేది ఉంటుందండి. అంటే అటువంటి అనుభవం గల వ్యక్తి పోటీలో ఉంటే చాలా జనసేనకు కూడా చాలా ప్లస్ అవుతుందని నా యొక్క ఉద్దేశం అండి.
రైట్ అండి, మీరు చెప్తున్నట్టుగా పార్టీలకు అతీతంగా కొంతమంది కాపు నాయకులకి ఆ క్రెడిబిలిటీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ముద్రగడ పద్మనాభం గారు అవ్వచ్చు, లేకపోతే కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ఇలాంటి వాళ్ళు, నల్లా సూర్యచంద్రరావు గారు, వీళ్ళ పేర్లు అంటే మీ సామాజిక వర్గంలో అంటే ఒక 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 రకమైన ఇది తీసుకొస్తాయి అన్నమాట, ఒక జోష్ తీసుకొస్తాయి.
సార్ రవిశంకర్ గారు చిన్న
అంటే ముద్రగడ పద్మనాభం Janasena పార్టీలో జాయిన్ అవుతున్నారు అన్న వెంటనే నిన్న మొన్నటి వరకు ఆయన విమర్శించిన వాళ్ళే ఇప్పుడు పొగుడుతున్న పరిస్థితి. మరి కొత్తపల్లి సుబ్బారాయుడు గారిని కూడా 2019 ఎన్నికల్లో చాలామంది విమర్శించారు, అదేంటి ప్రసాద్ రాజుకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మరి Janasena party నుంచి బొమ్మిడి నాయకర్ నిలబడితే ఆయనకి సపోర్ట్ చేయడం లేదు, పవన్ కళ్యాణ్కి ఎగెనెస్ట్గా ఆయనకి చేస్తూ ఉన్నారు అని చెప్పేసి. ఇప్పుడు ఖచ్చితంగా కమ్యూనిటీ అవ్వచ్చు, Pawankalyan అభిమానులు అవ్వచ్చు, దీన్ని welcome చేస్తారు. చెప్పండి.
వన్ సెకండ్ ఒకసారి చెప్పండి.
రాఘవేంద్ర ప్రసాద్ గారు, నా క్వశ్చన్ అర్థం కాలేదా? ఇప్పుడు నేను అన్నది మీరు అన్న దాంతో నేను ఏకీభవిస్తున్నాను.
అర్థం
కొత్తపల్లి సుబ్బారాయుడు గారు లేకపోతే ముద్రగడ పద్మనాభం గారు ఇలాంటి వాళ్ళు Janasena పార్టీలోకి వస్తే ఖచ్చితంగా మీ సామాజిక వర్గం welcome చేస్తుంది ఖచ్చితంగా.
సార్ ఒక్క రవిశంకర్ గారు, ఇక్కడ ఒక పాయింట్ అండి.
చెప్పండి. చెప్పండి.
సామాజిక వర్గం అనేది ఓకే, అది ఉపయోగించుకోవచ్చు కానండి, సుబ్బారాయుడు గారు అనే వ్యక్తి ఏ ఒక్క సామాజిక వర్గానికి కాదండి, అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళే మంచి వ్యక్తి అండి అతను. ఒక్క సామాజిక వర్గం అని మట్టుకి ఆయన్ని అలాగా ఇచ్చేయద్దండి. ఆయన అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుని ముందుకు వెళ్ళే వ్యక్తి అండి. అందుకనే అన్ని సంవత్సరాలైనా సరే ఆయన చరిష్మా ఎక్కడా కూడా ఒక ఇంచు కూడా ఎక్కడా తగ్గలేదండి. ఆయన ప్రతి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తినండి ఆయన. అదే.
రైట్ రైట్. ఒక Janasena నాయకుడిగా కాకుండా పోనీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారు అనుచరుడిగా మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి ఇప్పుడు.
ఆయన పోటీలో ఉంటే 100కు 100% మంచిదని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన గతంలో చేసిన అభివృద్ధే ఆయన విజయానికి మార్గం సుగమం అవుతుందండి. ఆయన ఎన్నో కార్యక్రమాలు ఏంటి ఇప్పుడు జరిగిన అభివృద్ధి అన్ని, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అయినా కూడా, ఒక వాటర్ లైన్స్ అని కూడా నాకు తెలుసున్నది. అంటే నేను ఇప్పుడు అయితే అక్కడ ఉండట్లేదు అనుకోండి నర్సాపురాన్ని, నాకు ఆయన చేసిన కార్యక్రమాల్లో చాలా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చాలా చేశారండి. అలాగే అనుభవం ఉన్న వ్యక్తి, కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఐఏఎస్లతో కానీ, పార్టీ నాయకులతో కానీ, ఇతర నాయకులతో కానీ ఎవరితోనైనా సరే మంచి సాన్నిహితం ఉన్న వ్యక్తి అండి. అటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే నరసాపురానికి భవిష్యత్తులో మంచి జరుగుతుందని, మంచి అభివృద్ధి జరుగుతుందని మా ఆకాంక్షని. ఎందుకంటే నరసాపురం అనేది కోస్టల్ ఏరియా అండి, అది ఒక డెడ్, ఒక చివరి ప్రాంతం అన్నమాట. ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఒక సుబ్బారెడ్డి గారు లాంటి అనుభవం ఉన్న వ్యక్తి మళ్ళీ పునఃప్రవేశం చేసి అక్కడ నెగ్గించుకోగలిగితేనే మా ప్రాంతానికి ఒక మంచి అనేది జరుగుతుందని నా యొక్క ఉద్దేశం అండి.
రైట్ రైట్ అండి. అంటే చిరంజీవి గారితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి. ఎందుకంటే 2009లో ఆయన ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేశారు కదా నర్సాపురం నుంచి.
అవునండి, అవునండి.
రైట్ అండి, చూద్దాం మరి ఏం జరగబోతోంది అనేది. ఏదైనా అల్టిమేట్గా Pawankalyan నిర్ణయమే శిరోధార్యం అనుకునే మీరు మరి కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి టికెట్ వస్తుందా లేదా, అంటే ఇప్పటికే టాక్స్ అయిపోయినాయి, ఆయన చేరిక లాంఛనమే అని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. మరి చూద్దాం ఇవాళ భీమవరం పర్యటనలో భాగంగా మరి సుబ్బారాయుడు గారి చేరికకి సంబంధించి ఏదైనా క్లారిటీ ఇస్తారేమో Pawankalyan గారు, వేచి చూద్దాం. Thank you so much అండి రాఘవేంద్ర ప్రసాద్ గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. రైట్, ఇక దుర్గాప్రసాద్ ఉన్నారు ఏలూరు నుంచి. ఏలూరు జిల్లాలో మొత్తం 7 నియోజకవర్గాలు: ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, చింతలపూడి, పోలవరం, కైకలూరు, నూజివీడు. మొత్తం 7 నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది 2019 ఎన్నికల్లో. సో ఏలూరు జిల్లా మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేసినట్టుగా తెలుస్తోంది Pawankalyan. ఇక్కడ కూడా ఒకరిద్దరికి ఈ 7 నియోజకవర్గాల్లో 1-2 స్థానాల్లో Janasena నుంచి పోటీ చేసేందుకు అభ్యర్థుల్ని రెడీ చేస్తున్నట్టుగా సమాచారం. అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గాప్రసాద్ అందిస్తారు ఏలూరు నుంచి. దుర్గాప్రసాద్.
వాయిస్ మ్యూట్లో ఉన్నట్టుంది, ఒకసారి దుర్గాప్రసాద్ చెక్ చేసుకోండి. రైట్, చెక్ చేసుకోండి ఈ లోపల. రైట్, మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఈరోజు భీమవరం మీదే ఉంది. భీమవరంలో Pawankalyan పర్యటన ఆల్రెడీ స్టార్ట్ అయింది. అక్కడ సాయంత్రం 4 గంటలకి ఒక ఫంక్షన్ హాల్లో, ప్రముఖ ఫంక్షన్ హాల్లో అక్కడ పార్టీ ముఖ్య నాయకులతో అందరితో కూడా ఆయన Pawankalyan భేటీ కాబోతూ ఉన్నారు. చాలా విషయాల మీద ఆయన మాట్లాడబోతూ ఉన్నారు. ఇక్కడ ఈ భేటీకి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వస్తారని సమాచారం. ఎందుకంటే తెలుగుదేశం అండ్ Janasena ఈ రెండు పార్టీలు పొత్తులో ఉన్నాయి. ఇప్పటికే చాలా క్లియర్గా Pawankalyan చెప్పేస్తూ ఉన్నారు. సో త్యాగాలకు సిద్ధం కండి, కొన్ని సీట్లు మాత్రమే మనకు వచ్చే అవకాశం ఉంది, అందరికీ సీట్లు దక్కవు. ఇప్పుడు త్యాగాలు చేసిన వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో సముచిత స్థానం ఉంటుంది అని చెప్పి 2019లో 137 స్థానాల్లో janasena party పోటీ చేసింది. అప్పుడు కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు, బీఎస్పీతో కూడా పొత్తు పెట్టుకున్నారు. ఒకటి రెండు సీట్లు వాళ్ళకు కూడా అక్కడక్కడ ఇచ్చిన పరిస్థితి. కానీ మెజారిటీ స్థానాల్లో అంటే 137 స్థానాల్లో Janasena పోటీ చేసింది. కానీ చాలా తక్కువ చోట్ల మాత్రమే డిపాజిట్లు దక్కిన పరిస్థితి. కానీ ఇక్కడ పోటీ చేశామంటే గెలవాలి కాబట్టి, గెలుపే పరమావధి కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని మరొకసారి అధికారంలోకి తీసుకురాకూడదు అని చెప్పి Pawankalyan భీష్మించి కూర్చున్నారు. కాబట్టి కొన్ని త్యాగాలకు సిద్ధం కండి, అనుకున్న సీట్లు రాకపోవచ్చు అని ఒక హింట్ ఇచ్చేశారు. గత కొంతకాలంగా ఒక ప్రచారం జరుగుతోంది, Janasena పార్టీకి 30 ఆ రేంజ్లోనే సీట్లు ఉండవచ్చు, అంతకు మించి ఉండకపోవచ్చు అని చెప్పేసి. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా యాడ్ అవుతున్న క్రమంలో Pawankalyan నిన్న చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వారంలో ఢిల్లీ వెళ్ళబోతూ ఉన్నాను, ఢిల్లీ వెళ్ళిన తర్వాత పొత్తుల మీద ఒక క్లారిటీ వచ్చేస్తుంది అని చెప్పి కొన్ని సీట్లు భారతీయ జనతా పార్టీకి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంతమంది త్యాగాలు చేయాల్సిన అవసరం ఉందని చాలా స్పష్టంగా చెప్పేశారు. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో, అంటే ఏలూరు జిల్లా మినహాయిస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం ఉన్న 7 సీట్లలో 3 సీట్లలో పోటీ చేయడానికి Janasena రెడీ అయినట్లుగా సమాచారం. ఒకటి భీమవరం, 2 నర్సాపురం, 3 తాడేపల్లిగూడెం. రీసెంట్గా తణుకులో జరిగిన వారాహి యాత్రలో Pawankalyan ఒక మాట ఇచ్చారు. విడివాడ రామచంద్రరావు గారికి క్షమాపణలు చెబుతూ 2019లో మీకు సీట్ ఇవ్వలేకపోయాను, ఇప్పుడు ఇస్తున్నానని చెప్పారు. కానీ అక్కడ ఆరిమిల్లి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీ నాయకుడు చాలా భీష్మించి కూర్చున్నారట, ఖచ్చితంగా నాకే టికెట్ రావాలి అని చెప్పి. పాలకొల్లు నియోజకవర్గానికి వస్తే అక్కడ ఎవర్ గ్రీన్ నిమ్మల రామానాయుడు ఉన్నారు. ఆయన ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారు. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి మాత్రమే కాదు, ఏ పార్టీ నుంచి పోటీ చేసినా గెలవగల సత్తా ఉన్న వ్యక్తి. పార్టీ బీ ఫార్ములు ఇవ్వకపోయినా స్వతంత్ర అభ్యర్థిగా కూడా గెలవగల మంచి క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి. ఎందుకు అంటే చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు ఆయన.
ప్రతి ఒక్కరి చిన్న పెద్ద అనే తేడా ఉండదు, ఈ కులం ఆ కులం అనే తేడా ఉండదు. ప్రతి వారింటికి వెళ్తారు, ఎవరు పిలిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటో అడిగి తెలుసుకుని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈయన గెలవగలే స్థానం కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఇచ్చే అవకాశం ఉంది. ఉండి రామరాజు అక్కడ వైసీపీ నుంచి, I think YCP నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. అండ్ ఆచంట శ్రీరంగనాథరాజు ఆయన వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. ఈ టర్మ్ ఆయనకి మంత్రి పదవి దక్కలేదు. సో ఆచంటలో పితాని సత్యనారాయణ, ఈయన గతంలో చంద్రబాబు హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి ఆయనదే సీటు అని చెప్పి ఆయన కన్ఫర్మ్ చేసుకుంటూ ఉన్నారు. మరోవైపు కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షులు హరిరామ జోగయ్య గారి అబ్బాయి సూర్యప్రకాష్ కూడా అక్కడ janasena party ఇన్ఛార్జిగా మొన్నటి వరకు ఉన్నారు కాబట్టి ఆయనకు టికెట్ ఇవ్వాలి అని చెప్పి జోగయ్య గారు పట్టుపడుతున్నట్టుగా సమాచారం. ఇక తాడేపల్లిగూడెం కొట్టు సత్యనారాయణ, ఆయన ఎండోమెంట్ మినిస్టర్గా ఉన్నారు అండ్ డిప్యూటీ సీఎం కూడా. ఈసారి ఆయనకే మళ్ళీ టికెట్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా సమాచారం. కానీ ఇక్కడ టీడీపీ అండ్ Janasena ఈ రెండు పార్టీల మధ్య కోల్డ్ వార్ అయితే నడుస్తోంది. అక్కడ వలవల బాబ్జీ నాదే టికెట్, బొలిశెట్టి శ్రీనివాస్కి టికెట్ లేదు, వచ్చినా నేను మద్దతు ఇవ్వను అని చెప్పి చెప్తూ ఉన్నారట అనుచరులతో. బొలిశెట్టి శ్రీనివాస్ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆయన గతంలో మున్సిపల్ చైర్మన్గా చేసిన మంచి పనులు అవ్వచ్చు, లేకపోతే కమ్యూనిటీకి చేసిన మంచి పనులు అవ్వచ్చు, ఆయన చేసిన కొన్ని చారిటీ కార్యక్రమాలు అవ్వచ్చు, వీటన్నిటి వల్ల ఆయన గెలుపు తథ్యం అనే ఒక టాక్ అయితే ఆ నియోజకవర్గంలో వినిపిస్తోన్న పరిస్థితి. రైట్, బ్రహ్మేంద్ర
ఓకే.
రైట్, ఒక మాట అన్నారు గతంలో రీసెంట్గానే Pawankalyan, ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఉన్న 34 సీట్లు ఒక్క సీటు కూడా వైసీపీకి రాదు అని చెప్పేసి. సో ఆ పక్కా వ్యూహంతోనే Pawankalyan చాలా వ్యూహాత్మకంగా వెళుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో మాట్లాడుకుని సో ఎక్కడ పోటీ చేయాలి, ఎక్కడ పోటీ చేస్తే ఎటువంటి పరిస్థితి వస్తుంది, ఎక్కడ ఎవరికి చెక్ పెట్టాలి, ఏ రకంగా చెక్ పెట్టాలి అని ఆ వ్యూహంలో భాగంగానే నిన్న కందుల దుర్గేష్ని రాజమండ్రి రూరల్ నుంచి ప్రకటించారు. చంద్రబాబు నాయుడు గారి కంటే ఆ పార్టీలో సీనియర్ అయిన గోరంట్ల బుచ్చయ్య చౌదరిని కాదని అక్కడ దుర్గేష్కి సీటు ఇప్పించుకున్నారు అంటే మనం అర్థం చేసుకోవాలి ఎంత వ్యూహాత్మకంగా పెడుతూ ఉన్నారు అని చెప్పేసి. సో ఏంటి ఈరోజు ఏదైనా టికెట్స్ కన్ఫర్మ్ చేసే అవకాశం ఉందా? ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, కానీ ఖచ్చితంగా భీమవరం, నర్సాపురం అండ్ తాడేపల్లిగూడెం ఈ మూడు నియోజకవర్గాలకి సంబంధించి క్లారిటీ రాబోతోంది అనే ప్రచారమే జరుగుతోంది. దాని గురించి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు చాలామంది Janasena క్యాడర్ కూడా.
ఇంకా ఖచ్చితంగా కూడా ఈ రోజు భీమవరంలో Pawankalyan ఇచ్చేసి అది అనౌన్స్మెంట్ అయితే పక్కాగా ఉంటుంది. ఇటు తాడేపల్లిగూడెం, భీమవరం, అలాగే నరసాపురంలో కూడా ఎవరికి టికెట్ కన్ఫర్మ్ చేయాలో అన్న విషయంలో ఈ రోజు ఖచ్చితంగా కూడా ఆయన నోటి నుంచి వెలువడుతుందని అభిమానులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అలాగే మన పశ్చిమ గోదావరి జిల్లాలో 2 స్థానాల్లో టీడీపీ ఉంది. ఆ రెండు కూడా ఒకటి పాలకులు నిమ్మల రామానాయుడు, ఉండి ఎమ్మెల్యేగా మంతెన రామరాజు గారు కూడా ఉన్నారు.
Right right right
అలాగే 5 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ ఉంది. ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్ లో Pawankalyan ఒకటే చెప్తున్నారు, ఉభయ గోదావరి జిల్లాలో ఖచ్చితంగా కూడా క్లీన్ స్వీప్ చేయాలి, టీడీపీ Janasena మద్దతుతో ఉమ్మడి ప్రభుత్వమే రాబోతుంది. అలాగే కూడా ఈ ఉభయ గోదావరి జిల్లాలే రేపు వచ్చే ఎలక్షన్స్ కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అందు గురించి ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేయాలని కూడా అదే దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. అందు గురించి ఇప్పుడు నిన్న ఈస్ట్ గోదావరి, ఈ రోజు వెస్ట్ గోదావరిలో కూడా ఆయన వెళ్తాయి ప్రతి ఒక్కరిని కూడా సమన్వయపరుస్తున్నారు. దానిలో భాగంగానే ఈ రోజు మా మాజీ ఎంపీ సీతారామలక్ష్మి గారి ఇంటికి, అలాగే టీడీపీ మాజీ ఎమ్మెల్యే Pulaparthi Ramanjaneyulu గారి ఇంటికి కూడా ఆయన స్వయంగా వెళ్ళడం జరుగుతుంది.
Pulaparthi Veeranjaneyulu.
అలాగే తర్వాత అభిమానులతోనూ, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని వర్గాలతో కూడా నిర్మలా ఫంక్షన్ హాల్లో సమావేశం ఏర్పాటు చేసి వారందరి నుంచి కూడా ఫీడ్బ్యాక్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాబోయే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా సీట్లు అయితే మొత్తం ఫుల్ఫిల్ గా అంటే క్లీన్ స్వీప్ గా వచ్చే విధానంలో ఆయన వ్యూహ రచన అయితే జరుగుతుందని మనకి తెలుస్తుంది. అలాగే మీరు అన్నట్టు ఈ 3 సెంటర్లు, అలాగే తాడేపల్లిగూడెం, భీమవరం, అలాగే నరసాపురంలో కూడా 3 సీట్లు మ్యాక్సిమం అనౌన్స్మెంట్ అవుతాయని ఇక్కడ అందరూ కూడా ఆశిస్తున్నారు.
Right, thank you so much Brahmendra updates అందించినందుకు. సో చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. భీమవరం, నర్సాపురం అండ్ తాడేపల్లిగూడెం ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి Pawankalyan ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది. దాంతోపాటుగా బొలిశెట్టి శ్రీనివాస్కి టికెట్ కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారా? కొత్తపల్లి సుబ్బారాయుడు నర్సాపురం సీట్ని ఆశిస్తున్న క్రమంలో ఆయన పార్టీలో చేర్చుకుంటారా? అండ్ మరీ ముఖ్యంగా పోయిన చోటే వెతుక్కోవాలన్న జోగయ్య గారి మాట మీద గౌరవంతో Pawankalyan మరొకసారి భీమవరం నుంచి పోటీ చేయబోతున్నారు. వీటన్నిటి